నమస్కారం ప్రజలారా. మా ycp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో ఏ విధంగా ప్రభుత్వ భూములు దొబ్బినాము, అదేవిధంగా మా కన్నుబడినటువంటి భూములు కూడా అయ్యే 1 కోటి రూపాయలు విలువ చేసేదానికి కూడా 20 లక్షలు అయితే ఇచ్చి మేమైతే రాయించుకున్నాం. అయితే ఊరికే అయితే రాయించుకోవాలి, కోటి రూపాయలు విలువ చేసేటువంటి ల్యాండ్ కేవలం 20 లక్షలకే కొట్టేసినటువంటి ఘనత మా ycp పార్టీ నాయకులదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా పోతే ఇక్కడ మనం చూసుకున్నట్టంటే కావాలనే కాల్చేశారు. మంటల్లో మదనపల్లి ఫైల్స్ మనం గతంలో కూడా చూసాము. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఏ విధంగా అక్కడ ఏ విధంగా అయితే నిప్పు పెట్టించినాడు, ఏంది కథ ఏంది అనేది కూడా మనమైతే గతంలో కూడా చూసాము. దానికి సంబంధించినటువంటి ఒక కథనమే చూద్దాం ఈరోజు. నాడు పక్కా పథకం ప్రకారమే సబ్ కలెక్టర్ ఆఫీసులో నిప్పు. చూడండి, ఇప్పుడు పక్కా పథకం ప్రకారమే సబ్ కలెక్టర్ ఆఫీస్కి నిప్పు పెట్టినారు. భూ అక్రమాలను సమాధి చేసేందుకే అడ్డగోలుగా పెద్దిరెడ్డి మనుషుల అసైన్డ్ భూముల దోపిడీ. ఎందుకు చేయరు? జగనన్న చేసినప్పుడు మా పెద్దిరెడ్డి చేయటంలో తప్పే ఉండదు. పెద్దిరెడ్డి చేయటంలో తప్పేం లేదు. పెద్దిరెడ్డి ఒక దిక్కు చేస్తూ ఉంటాడు, రాజంపేట ఎంపీ ఉన్నాడు మిథున్ రెడ్డి, ఇప్పుడు ఆయనే ఉన్నాడు. ఆయన పట్టికి ఆయన చేస్తూ ఉంటాడు. తండ్రి ఒక దిక్కు, కొడుకు ఒక దిక్కు తోస్తారు. తోసేకాడికి ఏమవుతుంది? ఏమి చేయగలుగుతారు? ఏమన్నా చేయగలిగేట్టుగా ఉంటే చేయండి. మరి అయితే ఇప్పుడు ప్రజెంట్ మీ కూటమి ప్రభుత్వం ఏమన్నది కదా, ఇప్పుడు ఏమన్నా పెరిగేట్టుకుంటే చేయండి. అవినీతిలో మునిగి తేలిన రెవెన్యూ ఎక్కడైనా సరే మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేసింది అనేది మీకు తెలుసుంటే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా నాకు తెలియజేస్తే నాకు తెలియని విషయాలు కూడా నేనైతే తెలుసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. మదనపల్లె ఆర్డీఓ, మాజీ ఆర్డీఓ అండా ఫైళ్లు తారుమారు, కుట్రతో నిప్పు, పెద్దిరెడ్డి పిఏ అనుచరుడి పాత్ర, రెవెన్యూ శాఖ అభియోగాలకు నమోదు. ఒక పెద్దిరెడ్డే కాదండి, అప్పటి మా 2019 నుంచి 24 వరకు ఉన్నటువంటి ఈ సమయంలో ఎవరైతే మంత్రులు ఉన్నారో, ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో, ఎవరైతే ఎమ్మెల్సీలు ఉన్నారో వీళ్ళందరూ కూడా అసైన్ ల్యాండ్లు కొట్టేందుకే మా యొక్క భారీ ప్రణాళికలు అయితే ఉన్నాయి గతంలో. ప్రస్తుతం అధికారంలోకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము ఎక్కడెక్కడ అసైన్ ల్యాండ్ కబ్జాలు చేసినాము, వాటికి ఏ విధంగా దస్తావేజులు పుట్టించినాం, ఏ విధంగా పాస్బుక్లు తీసినాం, అడంగళ్ళు తీసినాం, ఆన్లైన్ ఎక్కించినాం, వాటిని తీసుకొని పోయి బ్యాంకుల్లో పెట్టి రుణాలు తెచ్చుకున్నాం అనేది ఇప్పుడు మా గుండెల్లో అయితే రైళ్ళు అయితే పరిగెట్టడం అయితే జరుగుతూ ఉన్నది. ఎందుకంటే గతంలో ఎన్నడో కని విని ఎరగని రీతిలో రెవెన్యూలో గోల్మాల్ అయితే జరిగిందని ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉన్నది. అందులో భాగంగా ఈ యొక్క ఆర్డీఓ ఆఫీసులో ఈ విధంగా ఈ సబ్ కలెక్టర్ ఆఫీసులో ఈ విధంగా అయితే మంటలు చెలరేగటం అనేది ఇదొక పెద్ద ఎత్తున ఏ అభియోగం లేకుంటే, ఏ అవినీతి లేకుంటే, ఏ అక్రమాలు చేయకుంటే, ఏ లంగా పనులు చేయకుంటే దేనికి నిప్పు పెట్టాలనేటువంటిది ఈరోజు రాష్ట్రం అంతటా కూడా ఒక చర్చనీయాంశంగా అయితే మారింది. మనం ఏం చేద్దాం, చేసింది లంగా పని, దొరికిపోతాము, నిప్పు పెట్టేస్తే కాలిపోతాయి కదా ఫైల్లే లేకుండా. అందుకని చెప్పేటువంటి ఆ యొక్క దిశగానే ముందుకు పోయినారు తప్ప వేరే ఉద్దేశం అయితే కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మదనపల్లె మాజీ ఆర్డీఓ మురళి, ఆర్డీఓ హరిప్రసాద్ అవినీతిలో మునిగిపోయారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి మనుషులు అడ్డగోలుగా భూ అక్రమాలను ఫ్రీ హోల్డ్ చేశారు. అదేవిధంగా అక్రమాలు బయటకు రాకుండా ఉండేందుకు పక్కా పథకం ప్రకారమే సబ్ కలెక్టర్ ఆఫీసుకు నిప్పు పెట్టారు. పెద్దిరెడ్డి పిఏ తుకారాం, ఆయన ప్రధాన అనుచరుడు మాధవ్ రెడ్డి మాజీ ఆర్డీఓ మురళి ఆదేశాల మేరకు సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ ఈ కుట్రకు అమలు చేశారు. ఇతనే గౌతమ్ తేజ్ అంటే. ఈయన పెద్దిరెడ్డి గారు మనకందరికీ తెలిసిందే, పెద్ద దిక్కు, పెద్ద తలకాయి, ఆయన లేనిది అన్నలేడు. చూడు ఫైల్ ఏ విధంగా అయితే దగ్ధం చేశారో చూడండి, ఈడ చూడండి. ఈ విధంగా ఫైల్స్ అన్నింటినీ దగ్ధం చేసి ఏమి చేయాలనుకున్నారు? ఇప్పుడు ఎవరు లోపలికి పోతారు? దీనికి ప్రధాన సూత్రధారి ఎవరు? పెద్దిరెడ్డి కాదా, లేదా పెద్దిరెడ్డి కొడుకు మిథున్ రెడ్డే? ఎవరు అనేది కూడా మీకు తెలిసి ఉంటే మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, గతంలో అసైన్ ల్యాండ్లు ఏ విధంగా కొట్టినారు, పెద్దిరెడ్డి బాధితులు ఎంతమంది ఉన్నారు, ఈ మధ్య ఏదో పెట్టినారు కదా, పెద్దిరెడ్డి బాధితులు వందలాది మంది వచ్చారు, వందలాది మంది. ఈరోజు కూడా nara lokesh గారు ప్రజావేదిక అని చెప్పి ఒకటి పెట్టారు ఆయన ఇంట్లోనే, మంగళగిరి ఉండవల్లి నివాసంలో. అక్కడ పెద్దిరెడ్డి అనుచరులు రోజు కూడా వెళ్తూ ఉన్నారు అనేటువంటిది నాకు వచ్చినటువంటి సమాచారం. ఎందుకంటే పెద్దిరెడ్డి చేసినటువంటి అవినీతి అక్రమాలు, అవినీతి అంటే ఒక చిత్తూరు జిల్లా తిరుపతి అనే కాదు, తిరుమల తిరుపతి దేవస్థ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా అడ్డం పెట్టుకొని ఆర్కే రోజా పెద్దిరెడ్డి ఇద్దరు కూడా కోటాను కోట్ల రూపాయలు సంపాదించినటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ వెంకటేశ్వర స్వామితో వ్యాపారం చేసినటువంటి ఘనత మా యొక్క పార్టీకి చెందినటువంటి వాళ్ళదే అవుతుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ అన్నను మళ్ళా ముఖ్యమంత్రిని చేసి ప్రధానమంత్రిని చేద్దామని చెప్పి నా యొక్క ఈ పోరాటంలో మీరందరూ కూడా సహకరిస్తారు, మీరు నాకు తోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.